క్రేజీ అభి ఛానల్ ఈరోజు వచ్చేసి బెండకాయతో గుత్తి బెండకాయ అయితే చేసి చూపిస్తానండి. స్టఫ్డ్ బెండకాయ చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది రసంతో కూడా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా బెండకాయలు అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు బెండకాయలు కట్ చేసుకుందాం. ఇలాగా అటు ఇటు తొడుములు తీసుకోవాలండి. ఇలా ఘాటు పెట్టుకొని తీసుకోవాలి. అన్ని బెండకాయలు కూడా ఇలానే చేసుకోవాలండి. ఇవ్వండి, ఇలాగ ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కూడా ఇలానే కట్ చేసుకోవాలి. ఇలాగ అన్నీ కూడా కట్ చేసుకొని ఇలా ఓపెన్ చేసుకోవాలండి. మిగతా కూడా అన్నీ కట్ చేసేసుకుందాం. బెండకాయలన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. చూసినట్టుగైతే ఇలాగా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నప్పుడు దీనికి పొడి అయితే రెడీ చేసుకుందామండి, గుత్తి వంకాయలాగా. ఇక్కడ వచ్చేసి ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకున్నానండి. ఇందులోకి పుట్నాల పప్పు అయితే వేసుకుందాం. పుట్నాల పప్పు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కొన్ని పల్లీలు, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే ఇందులోకి రుచికి సరిపడగా సాల్టు, కారం, అలాగే కొద్దిగా పసుపు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 వెల్లుల్లి వేసుకుందాం. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. ఇలా అయితే మిక్సీ పట్టుకున్నానండి. ఇగోండి, మెత్తని పొడిలాగా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు బెండకాయలోకి స్టఫ్ని అయితే పెట్టేసుకుందాం. ఇలా ఒక బెండకాయని అయితే తీసుకొని ఇప్పుడు ఈ స్టఫ్ని అయితే ఇందులోనే పెట్టేసుకుందామండి. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి కూడా చేసుకొని తిని చూడండి.
ఇలాగైతే స్టఫ్ చేసుకోవాలండి. మనము గుత్తి వంకాయకి ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అన్ని బెండకాయలకు కూడా ఇలా వేసుకొని పెట్టుకుందాం. అన్ని బెండకాయలకు కూడా ఇలా స్టఫ్ పెట్టుకోవాలండి. కొద్దిగా మిగిలింది, ఇది ఫ్రై చేసుకునేటప్పుడు మళ్ళీ బెండకాయల పైన వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు బెండకాయలు వేసుకుందాం. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకుందాం. అన్నీ కూడా ఇలా టర్న్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూద్దామండి. అంటే రెండో వైపు కూడా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనకి స్టఫ్గా మిగిలింది కదండి, ఆ పొడి కూడా వేసేసుకుందాం. వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ పొడి వేసుకున్నాం కదండి, ఈ బెండకాయలకు బాగా పట్టేలాగా కలుపుకుందాం.
కలిసేలా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పైనుంచి కొద్దిగా సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోండి, బెండకాయ చప్పగా ఉండదు పైన కూడాను. ఇప్పుడు మళ్ళీ సాల్ట్ కలిసేలాగా కలుపుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టుకుని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి రెడీ అయిపోద్దండి. ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇదిగోండి, మనకైతే ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ గుత్తి బెండకాయ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.